పండగ special గా నేను ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితోటి ఈ chekodilu చేశానండి. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నాము అంటే మన chekodilu గోధుమ పిండితో బయట కొన్న వాటిలాగా క్రిస్పీగా వస్తాయి. మనం బయట షాపులలో మైదాతో చేస్తారు కదా, మైదా అంటే పిల్లలకి హెల్త్ కాదు కదా, అందుకని చెప్పి నేను ఈ చెకోడీల్ని బియ్య పిండితోటి చేస్తున్నానండి. చేసుకోవడం చాలా ఈజీ. రెండు కప్పుల బియ్య పిండికి హాఫ్ కప్పు శనగపిండి తీసుకొని మన కారానికి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, కొన్ని నువ్వులు, కొన్ని జీలకర్ర, అలాగే కొంచెం వామును తీసుకొని ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుంది. సో ఇలా అయ్యాక ఇలా వెడ వెడల్పాటి బౌల్ పెట్టుకొని రెండు కప్పుల బియ్య పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలండి. కరెక్ట్ సరిపోతుంది ఈ వాటర్. తర్వాత ఇది రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు నేను ముందుగానే ఒక అరగంట ముందుగా పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను. సో ఈ పెసరపప్పుని ఈ వాటర్లో వేయాలి. అలాగే చిటికెడు వంట సోడా, ఈ పెసరపప్పు వేసేసి వీటిని వాటర్ని బాయిలింగ్ అవ్వనివ్వాలి. ఇవి మరిగేటప్పుడు, వాటర్ ఉడికేటప్పుడు ముందుగా ముం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమం ఈ వాటర్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్లో ఈ పిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వీటిని మగ్గనివ్వాలండి ఈ పిండిని. పది పదిహేను నిమిషాల తర్వాత పిండి కొంచెం గోరువెచ్చగా అవుతుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ చిలకరించుకుంటూ ఇది దీన్ని పిండి ముద్దగా, చపాతీ పిండి ముద్దలాగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పట్టవు. సో కొంచెం చూస్తూ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దీన్ని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా మనం పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత కొంచెం పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి పైన ఇలా క్యాప్ పెట్టేసి తడి ఆరనివ్వకుండా మనం పక్కనుంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న చెకోడీల్లాగా చుట్టేసుకోవాలండి. ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేస్తే అవి అంటుకుపోకుండా, పిండి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా అన్ని చెకోడీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మా విక్కీకైతే కొన్ని కురుకురేలాగా చేశాను. సో ఇలా బాగా వేడెక్కిన ఆయిల్లో కొన్ని chekodilu, ఆయిల్లో పట్టేంత chekodilu వేసేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే జాలిగరిటెతోటి తిప్పకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత జాలిగరిటె తోటి రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని డై డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి నెల రోజులకు సరిపడా, అంటే నెల రోజులు నిల్వ ఉండే chekodilu ప్రిపేర్ అవుతాయి.